నమస్కారం మిత్రులారా, sriram all in one ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే విషయం సాధారణమైన ఆరోగ్య టిప్ కాదు, ఇదొక జీవిత రహస్యం. ఒక్కసారి ఆలోచించండి. హిమాలయాల మంచు తుఫానుల్లో మైనస్ డిగ్రీల చలిలో బట్టలు లేకుండా ఒక యోగి ఎలా కూర్చుంటాడు? కొంతమంది సాధకులు నెలల తరబడి అన్నం నీళ్లు లేకుండా ఎలా ఉంటారు? మనకివన్నీ కథల్లా అనిపిస్తాయి లేదా అద్భుతాల్లా అనిపిస్తాయి. కానీ మన ఋషులు చెబుతున్నారు, ఇవి అద్భుతాలు కాదు, ఇవి మన శరీరంలో ఉన్న ఒక గుప్త వ్యవస్థ పని. ఆ వ్యవస్థను ఆన్ చేసే ఒక స్విచ్ ఉంది. ఆ స్విచ్ మీ మెదడులో లేదు, మీ గుండెలో లేదు, అది మీ నోటిలో ఉంది. అవును, మీ నాలుక. మీరు దాన్ని మాట్లాడ్డానికి, రుచి చూడటానికి మాత్రమే వాడుతున్నారు. కానీ యోగశాస్త్రం చెబుతోంది, అది మీ శరీరానికి ఉన్న స్టీరింగ్ వీల్. దాన్ని ఎలా తిప్పితే మీ జీవితం అలా తిరుగుతుంది. మిత్రులారా, విజ్ఞానం చెబుతోంది, మనిషి రోజుకు సుమారు 60,000 నుంచి 80,000 ఆలోచనలు చేస్తాడు. కానీ యోగశాస్త్రం ఇంకా లోతుకు వెడుతుంది. అది చెబుతోంది, ఆలోచనలు కేవలం మెదడులో ఉండవు, అవి శరీరంలో సూక్ష్మ కదలికలుగా మారతాయి. ఇప్పుడే ఒక చిన్న ప్రయోగం చేయండి. కళ్ళు మూసుకోండి. పెదాలు కదపకుండా మనసులో మీ పేరు అనుకోండి. గమనించారా? మీ నాలుక లోపల కదిలింది. ఆ మాటకు ఆకారం ఇవ్వడానికి ప్రయత్నించింది. మీరు బయట మాట్లాడలేదు, కానీ మీ శరీరం మాట్లాడింది. దీనినే విజ్ఞానం Subvocal Speech అంటుంది. అంటే మీరు బయట నిశ్శబ్దంగా ఉన్నా లోపల మీ నాలుక ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. పాత జ్ఞాపకాలు, రేపటి భయాలు, ఎవరితోనో వాదనలు, ఈ ప్రతి ఆలోచనతో మీ నాలుక కదులుతోంది. ఈ కదలిక చాలా సూక్ష్మం కాబట్టి మీకు తెలియదు, కానీ దీని ఫలితం చాలా పెద్దది. యోగశాస్త్రం చెబుతోంది, మన ప్రాణశక్తిలో చాలా పెద్ద భాగం ఈ లోపలి మాటల గడబిడిలోనే వృధా అవుతోంది. అందుకే ఎక్కువ మాట్లాడేవాళ్లు త్వరగా అలసిపోతారు, ఎక్కువ ఆలోచించేవాళ్లు త్వరగా వృద్ధుల్లా కనిపిస్తారు. వాళ్ల ముఖంలో తేజస్సు తగ్గిపోతుంది. ఎందుకంటే శరీర మరమ్మత్తుకు వెళ్లాల్సిన శక్తి నాలుక ద్వారానే లీక్ అవుతోంది. మన పరిస్థితి ఏమిటంటే, రంధ్రం ఉన్న బిందెలో నీళ్లు పోసినట్టే. ఎంత మంచి ఆహారం తిన్నా శక్తి నిలబడదు. ఇప్పుడు ఇంకో అద్భుతమైన విషయం. శిశువు తల్లి గర్భంలో ఎదుగుతున్నప్పుడు మొదటిగా పూర్తిగా అభివృద్ధి చెందే అవయవాల్లో ఒకటి నాలుక. పుట్టిన వెంటనే కళ్ళు ఇంకా క్లియర్గా చూడవు, చెవులు ఇంకా స్పష్టంగా వినవు, చేతులు కాళ్ళు ఇంకా కంట్రోల్లో ఉండవు. కానీ నాలుక మాత్రం పూర్తిగా పనిచేస్తుంది. అదే తల్లిపాలు వెతుకుతుంది, అదే రుచి ద్వారా ప్రపంచాన్ని అర్థం చేసుకుంటుంది. ఇది భద్రమా, ఇది ఆహారమా? ఈ నిర్ణయం మొదట మెదడు కాదు, నాలుకే తీసుకుంటుంది. అందుకే నాలుక మన జీవన మూలవృత్తితో నేరుగా అనుసంధానమై ఉంది.
మన శరీరంలో వేగస్ నర్వ్ అనే ఒక అతి ముఖ్యమైన నాడి ఉంది. ఇది మెదడును గుండెతో, ఊపిరితిత్తులతో, జీర్ణ వ్యవస్థతో కలుపుతుంది. మీకు ఆశ్చర్యంగా అనిపించొచ్చు, నాలుక మూలం ఈ నాడితో నేరుగా కనెక్ట్ అయి ఉంటుంది. అంటే మీ నాలుక మీ మొత్తం నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. మీరు టెన్షన్లో ఉన్నప్పుడు గమనించండి, తెలియకుండానే నాలుకను పళ్ల మధ్య బిగిస్తారు లేదా పై తాటికి గట్టిగా నొక్కుతారు. ఇది మెదడుకు సంకేతం పంపుతుంది, ప్రమాదం ఉంది, అప్రమత్తంగా ఉండు అని. మీరు నాలుకను వదులుగా ఉంచితే మెదడుకు ఇంకో సంకేతం వెడుతుంది, అంతా బాగుంది, రిలాక్స్ అవ్వచ్చు అని. మన ఋషులు వేల సంవత్సరాలు క్రితమే ఈ రహస్యాన్ని గుర్తించారు. వాళ్ళు చెప్పారు, మనసుతో యుద్ధం చెయ్యకు, మనసు వెళ్లే దారాన్ని పట్టుకో. ఆ దారి పేరు నాలుక. నాలుక ఒక దారం లాంటిది, మనసు ఒక గాలిపటం లాంటిది. దారాన్ని పట్టుకుంటే గాలిపటం అదుపులోకి వస్తుంది. నాలుకను స్థిరం చేస్తే మనసు శాంతిస్తుంది. ఇదే హఠయోగం యొక్క మూల సూత్రం. ఇక్కడే పుట్టింది ఒక అద్భుతమైన సాధన, ఖేచరీ ముద్ర. యోగశాస్త్రం చెబుతోంది, మన మెదడులో ఒక సూక్ష్మ కేంద్రం ఉంది. అక్కడి నుంచి ఒక సూక్ష్మ ద్రవ్యం నిరంతరం ఉత్పత్తి అవుతుంది. దాన్ని వేదాలు సోమరసం అన్నాయి, తంత్రం అమృతం అన్నది. సాధారణ మనిషిలో అది కిందకి జారిపోతుంది, నాభిలో ఉన్న జఠరాగ్నిలో పడి కాలిపోతుంది. అందుకే మన శరీరం వృద్ధాప్యానికి లోనవుతుంది, శక్తి తగ్గుతుంది, మరణం దగ్గరవుతుంది. యోగి ఏమి చేస్తాడు? అతను ఆ అమృతాన్ని కింద పడనివ్వడు, నాలుక ద్వారా దాన్ని సంరక్షిస్తాడు. అందుకే అతని శరీరం తక్కువ ఆహారంతో కూడా నడుస్తుంది. అందుకే అతని తేజస్సు తగ్గదు. ఇప్పుడు నిజం చెప్పాలి, మనమంతా యోగులం కాం, ఖేచరీ ముద్ర చెయ్యలేం. కానీ మన శక్తిని వృధా కాకుండా ఆపవచ్చు. అది ఎలా? మౌనం ద్వారా, సజాగ్రహం ద్వారా. మీరు వాగ్శక్తి గురించి విన్నారా? ఎందుకు కొంతమంది మాటలు నిజమవుతాయి? ఎందుకంటే వాళ్ళు వ్యర్థంగా మాట్లాడరు, వాళ్ల మాటల్లో శక్తి నిల్వ ఉంటుంది. మనమేం చేస్తాం? అవసరం లేని మాటలు, గాసిప్స్, నిందలు, వాదనలు, ప్రతి వ్యర్థ మాటతో మన తేజస్సు తగ్గిపోతోంది, మన లోపలి శక్తి ఖాళీ అవుతోంది. ఇప్పుడు కొన్ని ప్రాక్టికల్ సాధనలు చెబుతున్నాను. మొదటి సాధన, నోరు మూసుకున్నప్పుడు నాలుకను పైతాటికి ఆనించి ఉంచడం. ఇది సహజ విశ్రాంతి స్థితి. ఇలా ఉంచగానే శ్వాస లోతుగా అవుతుంది, మనసు నెమ్మదిస్తుంది. రెండవ సాధన, కోపంగా మాట్లాడబోతున్నప్పుడు 3 సెకండ్లు ఆగండి, నాలుకను రిలాక్స్ చెయ్యండి, లోతైన శ్వాస తీసుకోండి. చాలా గొడవలు అక్కడే ఆగిపోతాయి. మూడవ సాధన, రోజుకి ఒక భోజనం పూర్తిగా మౌనంలో తినండి. టీవీ లేదు, ఫోన్ లేదు, మాటలు లేవు. ఆహారాన్ని ధ్యానంలా తీసుకోండి. మిత్రులారా, మౌనం బలహీనత కాదు. మౌనం శక్తి నిల్వ చేసే ప్రక్రియ.
ధనస్సు బాణాన్ని వదలడానికి ముందు వెనక్కి లాగాలి కదా? అలాగే పెద్ద పని చేసే ముందు మౌనంలో శక్తిని నిల్వ చేయాలి. ఈ రోజు నుంచే ఒక చిన్న మార్పు చేయండి. నిద్రకు ముందు నాలుక పైతాటిపై ఉందా లేదా చూడండి. దానికి ఆదేశమివ్వండి, శాంతిగా ఉండు అని. నాలుక శాంతిస్తే ఆలోచనలు శాంతిస్తాయి. ఆలోచనలు శాంతిస్తే నిద్ర లోతుగా వస్తుంది. ఆ నిద్ర మిమ్మల్ని కొత్త మనిషిగా మారుస్తుంది. మిత్రులారా, మీ నాలుక కేవలం ఒక అవయవం కాదు, అది మీ జీవిత స్టీరింగ్. దాన్ని ఎటు తిప్పితే మీ జీవితం అటు వెళుతుంది. వ్యర్థ మాటల వైపా లేదా అంతర్ముఖ శాంతి వైపా? ఎంపిక మీది. ఈ క్షణంలో మీ నాలుకను పైతాటికి ఆనించండి. కొన్ని క్షణాలు మౌనంగా ఉండండి. మీ లోపల ఏం మారుతోందో గమనించండి. అదే మీ నిజమైన స్వరూపానికి ద్వారం. ఈ వీడియో మీలో ఏదో ఒక లోతైన మార్పు తెచ్చి ఉంటే దయచేసి షేర్ చేయండి. మౌనంగా ఉండండి, కానీ సత్యాన్ని వ్యాప్తి చేయండి. సర్వేజన సుఖినో భవంతు.